నమస్తే అండి. ఈరోజు మనం శనివారం గంగాధర అంగడి అనేది వచ్చినాం. ఇక్కడ రేట్లు ఎట్లా ఉంటాయి అనేది ఈ అంగడంతా తిరిగి మనం తెలుసుకుందాం. ఇక్కడ కొనుగోలు అమ్మకాలు అనేది పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మేకలు మంచిగా కనబడుతున్నాయి, గట్టిగా ఉన్నాయి. ఒంటి శాతం వేపినట్టున్నావుగా, మీయేనా? ఎట్లా చెప్తున్నావు రేటు?
అది కలగదు కానీ రా, నేను చెప్తాను రా.
ముప్పై రెండు రెండింటికి. ఓకే, పదహారు వేల కోటి. మంచిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. పదహారు పదిహేడు కిలోలు వెళ్తుందా? పదహారు వెళ్తుంది. పదహారు గదే పదిహేడు వెళ్తుంది. నేను చూస్తా కదా ఎప్పుడైనా, కానీ మంచిగా ఉన్నాయి గట్టిగా.
ఏగా ఒంటిగా మేపుకున్నాడు మంచిగా ఉన్నాయి.
ఒంటిగా మేపిండి కాబట్టి అట్లా ఉన్నాయి. సంక్రాంతి కోస్తే గిట్లాంటివి కోసుకోవాలి. ఏ ఊరు మనది? రాములపల్లినా? ఓకే. ఎప్పుడు ఉన్నా ఇంటికాడ ఏమన్నా? ఇంకా ఒక మేక ఉంది. ఇక మంచిగా ఒక చేతిగా మేపుతావు కాబట్టి గట్టిగా ఉన్నాయి. పదిహేను వేలకు ఒకటి అన్నట్టు. ఇక లాస్ట్కి పదిహేను వేలకి ఇస్తా ఒకటి ఇవ్వచ్చు. అన్ని పోతులే, ఒక్కొక్కటి పదిహేను వేల బాపద్ది, ఒక్కొక్కటి పదహారు పదిహేడు కిలోలు వెళ్ళేటట్టు ఉన్నాయి. అన్ని ఒకటే సైజు ఉన్నాయి. మంచిగా ఒంటి మే ఒంటి చేత మేపుకునే మేకలు లోకల్. ఇక ఒక్కొక్కటి పదిహేను వేలు చెప్తారు రేటు. ఇవన్నీ సేమ్ ఒకటే బాపతి. ఇగో శివుల మాకే లాస్ట్ ఫైనల్గా డెబ్బై ఐదు అట, డెబ్బై ఐదు వందలకు ఏడు వేల ఐదు వందలు ఇస్తాడట చెవుల మాకే. ఇడుదికి మొత్తం చెవుల మేకలు ఉన్నాయి. అక్కడ స్టార్టింగ్లో అక్కడ చెట్టు దగ్గర మొత్తం లోకల్ మంచి మంచి పోతులు మేకలు ఉన్నాయి. ఇటు దిక్కు మధ్య మధ్యలో గొర్రెలు ఉన్నాయి ఇక్కడ. నాకు తెలిసైతే ఇక్కడ పెద్ద ఎత్తున అనేవి కొనుగోలు అమ్మకాలు జరుగుతున్నాయి. మనం వచ్చిన నుండి అంగడికి ఇంత జనాన్ని మనం ఎప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారి. ఇట్లా ఒక పండగ వస్తుందంటే అంగడికి కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. ఒక రెండు రోజులు ఒక రోజు ఇట్లా తేడాతోటి ఏదైనా పండగ వస్తే అప్పుడు అంగడి అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ మేక ఎట్లా చెప్తున్నా రేటు? పద్దెనిమిది వేల. రెండు పెడుతుందా పిల్లలు? రెండు పెడుతుందట, పద్దెనిమిది వేలు చెప్తుండు దానికి.
ఓ ఈ మేకల మంద దగ్గర ఒక మన ఒక చిన్న బాబు ఉన్నాడు. వీరిని అడిగి తెలుసుకుందాం. ఈ మేకలన్నీ వీలయ్యనట. ఇవన్నీ మీయేనా? ఏం పేరు నీ పేరు? ఏ ఊరు? చెర్లపల్లె. ఈ ఎన్ని తీసుకొచ్చారు మొత్తం? వంద మేకలు తీసుకొచ్చారు మొత్తం లోకలియే. ఇంటికాడ మీ డాడీ మేపుతాడా? ఇప్పుడు నీకు రేట్లు తెలుసా మరి? అందా మీ డాడీ చెప్తే చెప్తావు అన్నట్టు. కామన్గా నువ్వు వాళ్ళు మాట్లాడుకుంటే అప్పుడు వింటావు కదా అప్పుడప్పుడు. ఈ మేకకి ఎంత పెట్టచ్చు దీనికి?
దానికి పన్నెండు దాకా పెట్టచ్చు.
పన్నెండు వేలు దాకా పెట్టచ్చు. అటుపక్క మేకకి ఎంత పెట్టచ్చు? పదహారు పన్నెండు. నేర్చుకోవాలి, మీ డాడీని అడిగి చెప్పు అనాలి.
Nine four nine two seven two seven double six zero.
Nine four Okay. ఇంటికి వచ్చినా కూడా అక్కడ అమ్ముతారు కదా. చెర్లపల్లి నాట ఇక లోకల్ మేకలు ఉన్నాయి, ప్యూర్ లోకలు. ఒక వంద ఉన్నాయట మేకలు. మనకు ఇంటికైనా కూడా అమ్ముతారట. అడ్రస్ కూడా చెప్పిండు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిర్రు. ఎవరికైనా కావాల్సి ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు. ఎంత చెప్తాను బాబు దీనికి రేటు? ఎంత చెప్తాను రేటు? ఇరవై ఐదు అట. ఇరవై ఐదు పొట్టేళ్ళు. ఇవి ఒక్కొక్కటి ఐదు నెలలు. ఇవి ఎక్కడికో వారసాలు అవుతున్నాయి. ఏ తమ్ముడు, మీయేనా అవి మేకలా? పోతులు లేవా? అవి ఉన్నాయా? వీటికి రేట్ నీకు తెలుసా? ఎట్లా చెప్తాను? ఇది పదకొండు, అది పదకొండున్నర. ఓకే. మరి మరి ఆ పోతులకి ఎట్లా? నువ్వు చెప్పలేవు అందాదా? నీకు తెలియదా ఎట్లా రేట్ ఎట్లా వీటికి? అవి పోతులకే
వీడియోలు తీస్తానువా? వందకు తీసుకొచ్చాము, నలభై వేలు చెప్తున్నావు రెండు.
రెండింటికి నలభై వేలు చెప్తాండు.
నలభై వేలు చెప్తే ముప్పై
మంచిగా కడ్డి కడ్డి ఉన్నాయి, మంచిగా గట్టిగా ఉన్నాయి.
ముప్పై ఐదు వందల వరకు అడిగిరు.
ముప్పై ఐదుకు అడుగుతారట, ముప్పై ఐదు వేలకు. లాస్ట్ ఎంతవరకు ఇస్తావు మరి? ఎంతవరకు ఇస్తాయి?
ఓ వెయ్యి పదిహేను వందలు చూసుకొని చూడు, మనకి గిట్టుబాటు అయ్యాక
తీసుకొని ఇవ్వాలి. ఏ ఊరు మనది? ఏ ఊరు?
ఉన్నాయి ఎలకలపల్లె
ఎలకల పల్లెనాట. ఓకే. ఇంకున్నా ఇంటికాడ గిట్లా?
ఉన్నాయి.
నీ ఫోన్ నెంబర్ చెప్పు మరి, చూసి వస్తారు.
Double nine six double three eight two seven four six.
Okay.
సంప్రదించండి twenty four by seven.
Twenty four by seven ఇరవై నాలుగు గంటలు అందుబాటులో బిజినెస్ మొత్తం అందుబాటు ధర, సరసమైన ధరలకే అమ్మబడును.
అందుబాటు ధరలో, ధరలు, వాళ్ళు మాత్రం ఏక నెంబర్ ఏక ఉంటుంది. షికారు మాలు అడగరాం.
ఏ మంచిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. కానీ ఎన్ని కిలోలు వెళ్తాయి అందాదా?
ఇరవై ఐదు ఇరవై ఐదు వస్తాయని అంచనా.
అంచనా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇరవై ఐదు వస్తుందా?
ఇరవై ఐదు కేజీల వరకు దూకుతుంది.
పడుతుంది. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఈ బిజినెస్?
పది సంవత్సరాల నుండి.
గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి చేస్తున్నాడట. మరి ఎట్లున్నది బిజినెస్ పరంగా చూసుకుంటే?
వరకు అయితే మంచిగానే ఉంది.
మంచిగానే సక్సెస్ అయినా? ఇవి చెప్పడా? చెప్పవా నువ్వు? నీ పేరేం పేరు? అయ్యో నీకు ఎందుకు మనం అనిపిస్తుంది? నేను ఉన్నదా నేను మాట్లాడతా. ఈ మీయేనా మంద? మంద మీయేనా? మీయేనా? నీ పేరు ఏం పేరు? కొమురాయనాట. మంద ఎన్ని తెచ్చినావు? ముప్పై వాటికి వచ్చినాట. మరి ఏమైనా అమ్ముడు పోయినాయా? నువ్వు గిట్ల సిగ్గుపడితే ఎట్లా? నువ్వు గిట్ల సిగ్గుపడితే అమ్ముడు పోతాయా?
మాట్లాడతాను.
మాట్లాడాలి నువ్వు. గిట్ల సిగ్గుపడితే నువ్వు అమ్ముడు, నువ్వు వాళ్ళకి వచ్చేటోళ్ళకి ఏం చెప్తావు చెప్పు? రేట్ ఎట్లా చెప్తావు? రేట్ అడిగితే ఏ ఏ ఊరు మీది? ఎక్కడ రాజరాంపల్లె? మేకకు పాలు ఉన్నాయా లేవా అనేది చూస్తున్నాడు. మరి ఎట్లా చెప్తాను మరి దానికి రేటు?
మేకనే ఈ మేక పద్నాలుగు చెప్తాను.
పద్నాలుగు వేలు చెప్తాడట. రెండు పిల్లలు పెడుతుంది కాసు.
రెండు పెడితే సాదుకుంటే కోసుకుంటే ఇరవై ఐదు కిలోల
సాదుకు ఇరవై ఐదు కిలోల కూర వెళ్తుంది. సాదుకుంటే రెండు పిల్లలు పెడుతుంది. చెప్పుర్రి, మీరు కోసుకుంటారా సాదుకుంటారా?
పన్నెండున్నర కోటి ఇచ్చిండే. నేను అవసరం ఆడనే ఉన్నా పైసలు.
పన్నెండున్నరకు ఇచ్చిండట ఈ వారికి ఒకటి. లాస్ట్ పన్నెండు వేలకు ఇస్తాడు. ఏ ఊరు మీది?
అది నల్లగొండ.
నల్లగొండ నుంచి వచ్చినావా?
ఈ నల్లగొండ
ఎన్ని ఎన్ని వాటికి వచ్చినావు?
ఏంటి మటకలు?
వాటి కొంటానికి వచ్చినావా?
ఏ రెండు పిల్లలు కావాలి పండుగ
పండగ కోస్తానికి వచ్చిర్రు, సంక్రాంతి పండగకు.
పండుగ కదా, ఓ ఐదారు కలిసి కోసుకుంటాం కదా.
ఐదారు కలిసి కోసుకుందానికి వచ్చిర్రు. ఓకే, మరి గిట్టుతలేవా మరి రేట్లు?
ఇక్కడ లేడీస్ ఏమంటారు, పండుగ కూర లేదని అంటారు కదా.
గదే రేట్లు ఎట్లున్నాయి? తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా?
ఎట్లా అంటే అన్న మాలు తీరుతారు
మాలతీరు ధర ఉన్నాయి. నీకు ఎట్లా అనిపిస్తుంది రేట్లు? తక్కువ అనిపిస్తుందా ఎక్కువ అనిపి
అన్న. ఇప్పుడు ఇవాళ రేపు వెయ్యి రూపాయలు పెట్టే కైకిలు వస్తలేరు, అందుకే రేట్లు ఎక్కువ పెరిగిపోయినాయి.
రేట్ తినడోళ్ళు బాగా అయినరు.
తినేటోళ్ళు బాగా అయ్యారు, జనం కూడా బాగానే ఉన్నది.
కాదాట కొంతానికి వచ్చిండట.
మాల్ మాల్ తీరుతారా
సంక్రాంతి కూడా పోతాడట, వచ్చిండు. ఏ నిన్నేం చేస్తానే అని చేస్తాను కదా నిన్నే. తెల్ల గొర్రెలు మంచిగా చూడడానికి మంచిగా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ మందలు. ఒక్కొక్కరు ముప్పై నలభై యాభై వాటికి వచ్చిర్రు ఒక్కొక్కరు. ఇవి మీయేనా అన్ని మంద? మందంతా మీదేనా? మీ వాళ్ళదేనా? ఓ అరవై డెబ్బై ఉంటాయా? ఏ సాదుకుందాను.
ఎంత దానికి రేటు? దీనికి పదమూడు వేలట. హోటల్ అన్నీ మీయేనా? ఎట్లా రేటు ఒక్కొక్క దానికి? ఒక్కొక్కటి తొమ్మిది తోటి అంటాను. మొత్తం ఎన్ని ఉన్నాయి? ఏడు పిల్లలు, తొమ్మిది వేలట రేటు. ఇక్కడ స్టార్టింగ్లోనే ఉన్నారు. వాళ్ళని కావాలంటే రావచ్చు. ఎంత ఎంత చెప్తాను రేటు? కదా ఎంత కొన్నావు ఒక్కొక్క దాని? ఎన్ని వేలకు ఒక్కటా? హోటలేనా? సంక్రాంతి గోసుడేనా? చలో, పదిహేడు వేలట ఈ పొటేల్కు. సో కడ్డీ గడ్డి ఉంది హోటేలు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా శనివారం గంగాధర అంగడి. ఇక ఈ వారం అయితే ఎప్పుడు లేనంతగా పెద్ద ఎత్తున కొనుగోలు అమ్మకాలు అనేవి జరిగినాయి. ఇక మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.